Hi hello friends, welcome to ATLUNTADI MANASVIKHA tho channel. ఈరోజు నేను పాలకూర పప్పు చేశాను ఫ్రెండ్స్. దీనికోసం ముందుగా నాలుగు కట్టల పాలకూరని తీసుకొని ప్రతి ఒక్క కట్టని ఓపెన్ చేసేసి అన్ని ఆకులు చెక్ చేసి సన్నగా కట్ చేసుకోవాలండి. ఎందుకంటే ఆకుకూరలో ఖచ్చితంగా పురుగులు ఉంటాయి. ముందు జాగ్రత్త కోసం చెక్ చేసుకోవడం మంచిది కదా. అంతకంటే ముందు ఒక గ్లాస్ కందిపప్పు తీసుకొని నానబెట్టి పెట్టాను ఫ్రెండ్స్. అందులోనే ఒక టూ టీ స్పూన్స్ శనగపప్పు కూడా వేసాను, ఎందుకంటే పాలకూర పప్పులో మధ్య మధ్యలో తగులుతూ భలేగా ఉంటాయి. ఇంకా ముందుగా కడిగి పెట్టుకున్న పాలకూరని ట్యాప్ వాటర్ కింద శుభ్రంగా ఒకటికి రెండు సార్లు వాష్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే పెస్టిసైడ్స్ వాడతారు కదా లీఫీ వెజిటబుల్స్కి. తర్వాత కడిగిన పాలకూరని స్ట్రైనర్లో వేసుకోవాలి, వాటర్ మొత్తం పోయేలాగా. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి తీసుకున్నాను నేనైతే, మా పిల్లల కోసం చేస్తున్నాను కదా, వాళ్ళు స్పైస్ ఎక్కువ తినరనేసి. ఒక గ్లాస్ పప్పు, నాలుగు కట్టల పాలకూర, నేను ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి తీసుకున్నాను. మీకు ఒకవేళ స్పైస్ ఎక్కువ కావాలంటే ఇంకా ఒకటి రెండు పచ్చిమిర్చి ఎక్స్ట్రా వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు నానబెట్టుకున్న పప్పులోకి శుభ్రంగా కడిగి పెట్టుకున్న పాలకూరని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేస్తున్నాను ఫ్రెండ్స్, ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్స్ పసుపు వేస్తున్నాను, హాఫ్ టీ స్పూన్ కారం వేస్తున్నాను, ఎందుకంటే నేను ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కదా ఫ్రెండ్స్, కారం అడ్జస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మన పాలకూర పప్పులో టమాటా వాడాం కదా, సో చింతపండు నుంచి కాస్త పులుపు దిగుతుంది, బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టేసి ఒక మూడు నాలుగు విజిల్స్ రానివ్వండి ఫ్రెండ్స్. నాలుగు విజిల్స్ వరకు ఉంచాను నేనైతే, అంటే పప్పు నానింది కదా ఫ్రెండ్స్. ఒకవేళ నానకపోతే ఎప్పటికప్పుడు చేసుకోవాలంటే ఒక ఐదు ఆరు విజిల్స్ వరకు ఉంచండి. చూసారా ఎలా ఉడికిందో. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకుందాం. చూసి వేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే పాలకూరలో కొద్దిగా సాల్ట్ కంటెంట్ ఉంటుంది. సో పప్పు గుత్తితో మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు ఇంకొక బౌల్ స్టవ్ మీద పెట్టుకొని పోపుకి సిద్ధం చేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, జీలకర్ర ఆవాలు. వెల్లుల్లిని కొద్దిగా దంచి వేసుకోండి ఫ్రెండ్స్, డైరెక్ట్గా వేస్తే అది పేలుతుంది. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా ఎండుమిర్చి వేసుకున్నాను. ఎండుమిర్చి మంచి డార్క్ కలర్లోకి రావాలి ఫ్రెండ్స్, యాస్టీజ్ ఉంటే టేస్ట్ బాగోదు. ఇప్పుడు ముందుగా క్రష్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసాను. అది కూడా చూడండి మంచి గోల్డ్ కలర్లో వచ్చింది. జీలకర్ర ఆవాలు ఆల్రెడీ మంచిగా చిట్లిపోయాయండి. ఇప్పుడు కొద్దిగా ఇంగువ వేసుకోవాలి, చిటికెడు పసుపు మళ్ళీ వేసుకోవాలి, పోపులో వేసుకుంటే బాగుంటుంది.
ఇప్పుడు ఈ పోపులోకి మనం రుబ్బి పెట్టుకున్న పాలకూర పప్పును కూడా యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక్క పొంగు వచ్చే వరకు ఉంచుకుందాం, పోపు బాగా కలిసిపోయేలాగా. ఇప్పుడు చివరిగా పిడికెడంత కొత్తిమీర వేసి దించుకోవాలి ఫ్రెండ్స్. ఏ కర్రీ అయినా కానీ, నాన్ వెజ్ అయినా వెజ్ అయినా చివరిలో కొత్తిమీర వేస్తే ఆ టేస్టే వేరు. వేడివేడిగా అన్నం చూడండి ఫ్రెండ్స్, మా పాప ఆకలి అంటుంది, పాపకి అన్నం పెట్టాలి. డైరెక్ట్గా పెట్టకూడదు, బౌల్లోంచి కొద్దిగా స్టవ్కి వేస్తాను నేనైతే. అది అన్నమైనా సరే కర్రీ అయినా సరే అండి. ఇప్పుడు పాపకి అన్నం పెడతాను, ఏమంటుందో చూడాలి మరి. మా పాప అసలే ఫేస్ టు ఫేస్ చెప్పేస్తుంది ఫ్రెండ్స్, బాగుంటే బాగుంటుంది అంటుంది, లేకపోతే లేదంటుంది. శివంగి పాప అస్సలే. ఇదిగోండి ఫ్రెండ్స్, వీడియోలో కనిపిస్తుంది మా చిన్నమ్మాయి నిష్వికశ్రీ, బాగుందంటుంది. Thank you for watching. Please subscribe. ATLUNTADI MANASVIKHA tho channel.